Welcome to RN TV. ప్రసిద్ధిగాంచినటువంటి వేయి స్తంభాల ఆలయంలో ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడైతే పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ దీపాలు వెలిగించడం అయితే జరుగుతుంది. స్వామివారి దర్శనంతో పాటు ఇక్కడ ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. అలానే ఇక్కడ చాలా మంది ప్రతి ఏటా కూడా ఇంట్లో నోములు చేసుకున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే కార్తీక పౌర్ణమికి ఇక్కడ వచ్చి ఇక్కడ ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు కానివ్వండి, ఆలయం చుట్టూ నలుమూలలా దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి దీపాలను చేస్తూ ఉంటారు. అంటే ప్రమిదలు మనకి ఏదైతే మనకి కొంతమంది మట్టి ప్రమిదలో చేస్తారు, కొంతమంది మనకి బియ్యపు ప్రమిదల్లో చేసుకొని ఇంటి దగ్గర చేసుకొచ్చి కొంతమంది చేస్తారు. లేదంటే ఇక్కడనే స్వామివారికి ఇక్కడ దర్శనం అయిన తర్వాత అయితే ఇక్కడ లోపల ఏదైతే ఆలయ ప్రాంగణం బయట అంతా ఉంటుందో అక్కడ దీపపు కాంతులతో ఆలయం అంతా కూడా చాలా చక్కగా కనువిందులుగా ఉంటుంది. ఇప్పుడు లోపల ఎలా ఉంది ఏంటనేది చూసేద్దాం. వేయి స్తంభాల ఆలయ ప్రధాన అర్చకులు ఇక్కడ ఆలయం గురించి కానివ్వండి, పండగల విశిష్టత గురించి, శివుడి గురించి చెప్పాలంటే అయ్యగారే చాలా చక్కగా స్వామివారి గురించి చెప్తూ దర్శనం ఎలా చేసుకోవాలి, ఆలయానికి ఎలా రావాలి అనేది కూడా చాలా చక్కగా చెప్తూ ఉంటారు. నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా.
అండ్ మీలాంటి వాళ్ళు చెప్తుంటేనే నెక్స్ట్ జనరేషన్ తెలుస్తుంటది, పండగలు కానీ తిథులు కానీ ఏదైనా. ఈ రోజు యొక్క విశిష్టత కానివ్వండి, ఆలయంలో జరిగిన పూజల గురించి చెప్తారా?
చారిత్రక రుద్రేశ్వర స్వామి ఆలయము కాకతీయుల కాలం నాటి దేవాలయంలో 1000 సంవత్సరాల క్రితము 1000 మంది వేద పండితుల ఆధ్వర్యంలో ప్రతిష్ట గావించినటువంటి ఆ రుద్రేశ్వర స్వామికి ఈ కార్తీక మాసం అంతా కూడా చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసమంతా కూడా శివకేశవుల భేదం లేకుండా పూజలు నిర్వర్తించుకోవడం అనేది మన సాంప్రదాయం. దానికి అనుగుణంగా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యం లోపల ఈ యొక్క దేవాలయం లోపల కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ విధంగా ఉదయం 4 గంటలకే సుప్రభాత సేవ, ఉత్తిష్ట గణపతికి ఆరాధన, రుద్రేశ్వర స్వామికి అఘోర పాశుపత రుద్రాభిషేకం, అదేవిధంగా దాదాపు 1000 మంది భక్తులకు సామూహిక రుద్రాభిషేకాలు కూడా నిర్వర్తించుకోవడం జరిగింది. ఈ రోజున చాలా పవిత్రమైనటువంటి మాసం కాబట్టి అందులో మహాశివరాత్రికి ఏ విధమైన పుణ్య ఫలితం లభిస్తుందో పూజలు చేయడం వలన, ఈ కార్తీక పౌర్ణమి రోజున కూడా పూజలు చేయడం వలన మహాశివరాత్రి రోజున పూజా ఫలితమే లభిస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి పూజలు నిర్వర్తిస్తున్నాం. ఇప్పటి వరకు కూడా సామూహిక రుద్రాభిషేకాలు భక్తుల గోత్రనామాలతో నిర్వర్తిస్తూ వస్తున్నాము. అదేవిధంగా దేవాలయ ప్రాంగణం లోపల కూడా లక్ష దీపోత్సవకారం, లక్ష దీపాలతోని పూజలు నిర్వర్తించడం, లక్ష దీపాలు వెలిగించడం సామూహికంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యం లోపల, అదేవిధంగా మా మట్టి చిప్పలు, వత్తులు, నువ్వుల నూనె కూడా అందించడం జరిగింది. మహిళలందరూ కూడా కులాలకు అతీతంగా మహిళలందరూ కూడా పాల్గొని ఆ దీపోత్సవంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ముఖ్యంగా మహిళలకు ప్రాముఖ్యత కలిగినటువంటి మాసం. ఎందుకంటే తమ సంతానం సౌభాగ్యం బాగుండాలని చెప్పి మహిళలందరూ కూడా పుట్టల దగ్గర కానీ, మారేడు వృక్షముల కింద కానీ, జమ్మి చెట్టు దగ్గర కానీ, అదేవిధంగా ఉసిరి చెట్టు దగ్గర కూడా, రాళ్ళ చెట్టు దగ్గర కూడా తమ దోష పరిహారం కొరకు భక్తులందరూ కూడా దీపాలు వెలిగిస్తుంటారు సాయంకాలం సమయం లోపల. కానీ ఈ కార్తీక మాసం పౌర్ణమి కూడా ఉదయం 5 గంటలచే దీపాలు వెలిగించుకోవడం జరుగుతున్నది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని, అదేవిధంగా ఆ రుద్రేశ్వరుని కూడా మేము నమక చమకాదులతోని ఏకాచమే త్రిశ్రశ్చమే అంటూ స్వామివారికి అభిషేకాదులు రుద్ర అధ్యాయంతో నిర్వర్తిస్తున్నాం. మహిళలు కూడా దీపం జ్యోతి పరం జ్యోతి తమ సంతానం సౌభాగ్యం బాగుండాలని చెప్పేసి మహిళలందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు. 365 రోజుల పాటు తమ గృహాల్లో కానీ లేదా దేవాలయాల్లో కానీ ఎవరైనా హిందూ ధర్మ ప్రకారంగా భక్తులందరూ కూడా దీపాలు వెలిగించినటువంటి భక్తులు ఈ యొక్క రోజు కనుక 365 వత్తులు కనుక వెలిగించుకున్నట్టయితే సకల పాపాలు తొలగిపోతాయని చెప్పేసి మన కార్తీక పురాణం తెలియజేస్తున్నది. అదేవిధంగా ఈరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులకు ప్రసాద పంపిణీ, తీర్థ ప్రసాదాలు కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తాం.
అంటే మనకి ఎలాంటి సందేహాలు ఉన్నా పండగలు ఈ మధ్య రెండు తిథులు వచ్చినప్పుడు కూడా హన్మకొండ కాదు, వరంగలే కాదు, తెలంగాణ మొత్తం కూడా వేయి స్తంభాల ఆలయంలో ఎలా చెప్తే అలా చేసుకుందాం. మనం బతుకమ్మ కూడా మనం చూసాం. అలానే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సాంప్రదాయాల గురించి కానివ్వండి, మన తెలుగు వారి గొప్పతనం గురించి ఇప్పుడున్న యువతకి ఏం చెప్తారు?
ఒక 4 రోజుల క్రితము శృంగేరి శారదా పీఠాధిపతి, దక్షిణామ్నాయ పీఠాధిపతి గారు, వారి ప్రియ శిష్యులు విధుశేఖర భారతి గారు మధ్యకాలంలో వేములవాడకు వెళ్ళడం, ధర్మపురి వెళ్ళడం, బాసర క్షేత్రాలు కూడా పునరుజ్జీవింపజేయడానికి పునరుద్ధరిస్తున్న సందర్భంగా వెళ్ళడం, అదేవిధంగా హైదరాబాదులో శంకర మఠంలో వారు ఉండి అనేక మంది భక్తులకు కూడా ఉపన్యాసం ఇస్తూ ధర్మం గురించి చాలా బ్రహ్మాండంగా వివరించారు వారు. ఆ యొక్క దానికి సంబంధించిన వీడియోను కూడా మనము ఈరోజు దేవాలయంలో భక్తులందరూ కూడా 2.5 గంటల సేపు కూడా భక్తులకు చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా పర్యావరణం గురించి కానీ ధర్మరక్షణ గురించి కూడా చాలా వివరంగా చెప్పారు వారు. వారు పీఠాధిపతిగా స్వీకరించిన తర్వాత వారు ఇంత పెద్ద ఉపన్యాసం ఇవ్వడం కూడా చాలా ముందుగా ప్రప్రదంగా చేశారు వారు. వాళ్ళు సనాతన ధర్మం గురించి, మన సాంప్రదాయాల గురించి సవివరంగా వివరిస్తూ ఆచార వ్యవహారాలను తప్పకుండా పాటించాలి. మనకు పూర్వీకులు ఏ విధంగా తెలియజేశారో దాన్ని మనం అనుసరించాలి. అనుసరించకపోతే దాని సమస్య ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న తరానికి కూడా, భవిష్యత్తుల తరానికి కూడా మనము చాలా అనేక విషయాలు చెప్పాల్సిందే. ఏదైనా ఆచరించే వరకు మనము పాటుపడాల్సిందే, దాని మీద ఒత్తిడి చేయాల్సిందే. మన పిల్లలు కనుక చేయకపోయేది ఉంటే మన వాళ్ళు కూడా కొంతమంది తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, సాంప్రదాయాలు విస్మరిస్తున్నారు. ఇలా బతుకమ్మ పండుగ కూడా కొంతమంది ప్లాస్టిక్ పూలతో పెట్టుకోవడం, కొంతమంది ఏదో డీజే పాటలు పెట్టుకొని ఎగటం జరుగుతున్నది. సాంప్రదాయం కాదు. ప్రతి మహిళ కూడా ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని, సంస్కృతిని, మన భారతీయ సంస్కృతిని, భారతీయ సనాతన ధర్మాన్ని కూడా మనం పాటించాలి. పాటించకపోతే అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైన రుగ్మతలు కూడా వస్తుంటాయి అని చెప్పి.
ఇప్పుడు వచ్చే ఈ సమస్యలన్నీ కూడా హిందూ ధర్మాన్ని పాటించకపోవడం వల్లే అంటారా, మర్చిపోవడం, వదిలేయడం వల్లే అని చెప్పొచ్చా?
ఇప్పుడు పెళ్లిళ్ళు జరిగినా ఎవరిష్టానుసారంగా సాగుతున్న ఒక చిన్న ఎగ్జాంపుల్. గతంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పిల్లల్ని తీసుకునేవారు. దానివల్ల కుటుంబం ఉండేది. ముఖ్యంగా గర్భాష్టకాల సమయం లోపలనే 8 ఏళ్ళు నిండిన అమ్మాయికి కూడా పెళ్లిళ్ళు చేసేవారు. కొన్ని ప్రాంతాల్లో అంజనం వేసి ఆడపిల్ల పుడుతున్నదనే ఒక ఉద్దేశం చేత ఆ నిండు గర్భిణి కడుపుకు కూడా మంగళసూత్రం కట్టేవారు. ఆ సాంప్రదాయం ఉండేది కొన్ని తరాల ముందు.
ముందుగా ఆడపిల్లని వాళ్ళ ఇంటి పిల్లని చేసేసుకునే వాళ్ళు.
ఆ సందర్భం లోపల ఇప్పటికి కూడా గర్భాష్టకాల్లో 14 ఏళ్ళు 15 ఏళ్ళ వచ్చిన అబ్బాయికి 8 ఏళ్ళ అమ్మాయిని ఇస్తున్నారు, కాపాడుకుంటున్నారు, వ్యవస్థను కాపాడుకుంటున్నారు. వాళ్ళ సాంప్రదాయం మొదటి నుంచి కూడా. ఇప్పుడు విచ్ఛిన్నం అయిపోయింది, ఇవి నిష్ఠారాజ్యం లాగా చేస్తున్నారు. అది మంచిది పద్ధతి కాదు. ఎందుకంటే స్త్రీ యొక్క సాంప్రదాయాన్ని, వారు నిర్వర్తించేటువంటి కార్యక్రమాలను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే స్త్రీలను గౌరవించేటువంటి సాంప్రదాయం ఉన్నది మనకు, మన భారతదేశం లోపల. ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, ఈ సనాతన ధర్మం, ఈ సంస్కృతి ఎక్కడ ఏ దేశంలో కూడా లేదు. కాబట్టి ఈ ఆచారం పాటించుకోవడం వల్ల మనం ప్రశాంతతగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రతి మనిషి కూడా మానసిక ప్రశాంతత లేనప్పుడు అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ఇవాళ ఇన్ని గిన్ని గిన్ని హాస్పిటల్స్ దేనికోసం వచ్చినాయి? అప్పుడు మనము చెట్ల మందులు తిని జీవనం సాగించినటువంటి వాళ్ళు. మన కరోనా ఒకటి, కరోనా సందర్భం లోపల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కరోనా రాలేదు. చెట్ల కింద ఉన్న వాళ్లకు, గోవుల దగ్గర ఉన్న వాళ్లకు, బర్రెల దగ్గర ఉన్న వాళ్లకు, మామూలు చిన్న వ్యసనాలు ఉన్నటువంటి భక్తులకు, ప్రజలకు ఎవరికి కరోనా రాలే.
హై క్లాస్ తిండి తిన్నటువంటి వాళ్ళకు, హై క్లాస్ ఇతర వ్యసనాలు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కరోనా వచ్చేసింది. కాబట్టి ఏంటంటే ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఆ వ్యవస్థ ఉన్నది కాబట్టి ఆ సాంప్రదాయం మనం కొనసాగించాలి. దానివల్లనే మన ధర్మాన్ని నిలుస్తూ ముఖ్యంగా మన ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతే ఆ మనిషి ఆరోగ్యం ఉంటే ఏ సమస్య అయినా పరిష్కారం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తుంది.
చూస్తున్నారు కదా, మన సనాతన ధర్మం గురించి కానీ, స్త్రీలను పూజించే నేల ఒక భారతదేశం కానివ్వండి, మన సంస్కృతి సాంప్రదాయాలను ఇతర దేశాలు కూడా పాటిస్తున్నాయి. మన కట్టు బొట్టును కూడా ఇతర దేశాలు లాస్ట్ మనం చూసాము, విదేశాల నుంచి వచ్చినటువంటి వనితలు కూడా మన దగ్గరకు వచ్చి ఇదే ఆలయంలో కట్టు బొట్టుతో అలరించినటువంటి ఎన్నో మనం చూసాము. అలాంటిది ఇప్పుడు మన వాళ్ళు పెళ్ళిళ్ళు కానివ్వండి, లేకపోతే ఇతర కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ మర్చిపోతున్నారు. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, స్త్రీలను గౌరవించుకుంటూ, మన కట్టు బొట్టుని ముఖ్యంగా కాపాడుకుంటూ వచ్చే తరానికి అందించాలి. అలానే ప్రతి ఒక్క పండగను కూడా అందరూ కలిసి జరుపుకోవాలి. పల్లెటూరులో ఉన్నటువంటి ఆరోగ్యవంతమైన వాటి జీవితం ఇప్పుడు ఉన్నటువంటి హై క్లాస్ జీవితంలో ఉండట్లేదు. అందరూ బిజీ లైఫ్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళ సంబంధిత వాటి వల్ల కానీ, కొన్ని వీటి వల్ల మన కల్చర్ని మర్చిపోతున్నారు. పండగలు కానివ్వండి, ఇట్లా ఉండే కొన్ని సాంప్రదాయాలను వదిలేస్తున్నారు. కాబట్టి ఇలాంటి విచ్ఛిన్నమైన కానివ్వండి, లేకపోతే కొన్ని రోగాలు అనేటివి వస్తున్నాయి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే కూడా అటేడు తరాలు ఇటేడు తరాలు చూసుకుంటూ చేసుకునే వాళ్ళు. చిన్న పిల్లలు కడుపులో ఉన్నప్పుడే ఆడపిల్లని తెలియగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైతే నిండు గర్భిణీకి ఆ తాళి కట్టి ఆ ఆడపిల్ల మన పిల్ల అని చెప్పుకునేటువంటి గొప్ప సాంప్రదాయాలు, ఆడపిల్ల కావాలి అనే గొప్ప సాంప్రదాయాన్ని మన తెలుగు వారిలో ఉంది. ఇవన్నీ మర్చిపోవద్దు, మన సాంప్రదాయాలను కాపాడుకోవాలంటూ కూడా మంచి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.